మీరు పుట్టి పెరిగిందంతా ఎక్కడ మాస్టర్?
నా ప్రాపర్ వచ్చి ఖమ్మం.
ఓకే.
ఖమ్మం అంటే భద్రాచలం ఇటు ఖమ్మం. ఖమ్మంలోనే నేను ట్వంటీ ఇయర్స్ అక్కడ ఉన్నా. ట్వంటీ ఇయర్స్ అక్కడ ఉన్నా. టూ థౌజండ్ త్రీలో హైదరాబాద్కి వచ్చేసాను.
ఓకే, డ్యాన్స్ అక్కడనే నేర్చుకున్నారా అయితే మీరు?
నాకు డాన్స్ ఎవరు నేర్పలే, గాడ్ గిఫ్టే.
ఓకే.
గాడ్ గిఫ్ట్ అంటే మా బాబాయి స్టేజీ పర్ఫార్మెన్స్ చేస్తుండేవాడు శ్రీరామనవమి కాడ, వినాయకుడి పండుగ కాడ. ఆయన పర్ఫార్మెన్స్ చేస్తుంటే చూసి, ఆయనను చూసి ఇన్స్పైర్ నేర్చుకొని చేశాను అంతే. నాకు పర్టికులర్గా డాన్స్ అని ఎవరు నేర్పలేదు.
ఓకే, హైదరాబాద్కి దేనికోసం వచ్చారు? డ్యాన్స్ గురించేనా లేకపోతే వేరే?
హైదరాబాద్కి నేను రావడానికి కారణం మ్యూజిక్ డైరెక్టర్ చక్రి గారు.
ఓకే.
అమ్మ నాన్న తమిళమ్మాయి సినిమా రిలీజ్ అయినప్పుడు లంచ్కి వస్తావా మంచికి వస్తావా అనే సాంగు నేను పర్ఫార్మెన్స్ చేస్తే ఆయన చూసి నచ్చాడు. అప్పట్లోనే సూపర్ ఫాస్ట్ మాస్త్ పాట సాంగ్ చేస్తే పిల్లగాడు బాగా చేస్తున్నాడు, ఈ పిల్లగాడికి నేను లైఫ్ ఇస్తా అని చెప్పి తీసుకొచ్చారు. తీసుకొచ్చారు కానీ ఎనిమిది సంవత్సరాలు ఆ గుమ్మం కాడ నిల్చోబెట్టుకున్నాడు. గుమ్మం కాడ అంటే నేను ఎందుకు వచ్చానంటే సైడ్ డాన్సర్ కావాలని వచ్చా, కార్డు ఇప్పిస్తా అని చెప్పి మా అక్కడ వాళ్ళకి మాయమాటలు చెప్పి తీసుకొచ్చి తొమ్మిది సంవత్సరాలు ఇప్పిస్తా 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 అని చెప్పి లాస్ట్ తొమ్మిది తొమ్మిదో సంవత్సరం తర్వాత నా చేత కాదని చెప్పాడు.
ఓకే. ఆ తొమ్మిది సంవత్సరాలు మీరు ఏం చేశారు ఆయన దగ్గర?
ఆ తొమ్మిది సంవత్సరాలు ఆయన దగ్గర చేయలే. తొమ్మిది సంవత్సరాల్లో స్కూళ్ళల్లో డాన్స్ చెప్పేవాడిని. నాకు ఎక్కువ నాకు లైఫ్ ఇచ్చింది ఎవరంటే గుండు హనుమంతరావు గారు.
ఓకే.
గుండు హనుమంతరావు గారు ఈవెంట్స్ చేస్తున్నాడు అనమాట. నేను, గుండు హనుమంతరావు, ఉదయ్ భాను, శివారెడ్డి అన్న, మైమ్ మధు అంటే ఇప్పుడు మైమ్ మధు అని ఇప్పుడు బలగం సినిమాలో తమ్ముడు క్యారెక్టర్ ఆయన, మిమిక్రీ రాజు గారు, గురుస్వామి గారు, రేలంగి గారు, చాలామంది ఈ మేమంతా కలిసి జూనియర్ రేలంగి గారు, చిట్టిబాబు, అనంత్, బ్రహ్మానందం గారు, వీళ్ళందరం కలిసి స్టేజ్ పర్ఫార్మెన్స్ చేసేవాళ్ళం అనమాట.
ఓకే. ఓకే.
నేను మంజునాథ సాంగ్ చేసేవాడిని, శ్రీ మంజునాథ. శ్రీ మంజునాథ సాంగ్ అంటే మూడు నామాలు పెట్టుకొని ఇక్కడ గేర్ ఉండే నాకు. ఫస్ట్ పర్ఫార్మెన్స్ నాదే ఉండేది అనమాట. ఎక్కడికి వెళ్ళినా పదిహేను వందలు ఇచ్చేవాడు నాకు.
ఓకే.
పదిహేను వందలు అంటే అప్పుడు గ్రేట్ మనీ. మంత్లీ ఎట్లేదైనా మినిమం ఒక ట్వంటీ ప్రోగ్రామ్స్ ఇచ్చేవాడు.
ఓకే.
ఎన్ని కోట్ల ప్రోగ్రామ్ అయినా, ఎంత పెద్ద ప్రోగ్రామ్ అయినా ఫస్ట్ పర్ఫార్మెన్స్ నాదే ఉండేది.
ఓకే. అయితే మీరు సైడ్ డాన్సర్గా చేయలేదు, ఓన్లీ స్టేజ్ పర్ఫార్మెన్స్ చేశారు.
చేయలేదు నేను, స్టేజ్ పర్ఫార్మెన్స్ చేశా. సైడ్ డాన్సర్గా చేయకపోవడానికి కారణం మెయిన్ చక్రియే. అంటే ఆయన ఏంటంటే ఇప్పుడు నేనున్న నాకంటూ ఒక మాట, నేను ఒక పిల్లగాడికి హెల్ప్ చేస్తున్నానంటే చేస్తే అయితే చేస్తా, ఆయన చేతిలో అయ్యేదే. Music director, top music director ఆయన. ఆయన నాకు ఎందుకు లైఫ్ ఇవ్వలేదు, ఎందుకు చేయలేదో తెలియదు. ఆయన అనే కాదు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఎవరికి కూడా లైఫ్ ఇవ్వలేదు. ఆయన దగ్గర ఉన్న సింగర్లు కూడా అందరూ అనాథలు అయిపోయారు.
అదే లారెన్స్ మాస్టర్ని కలిశాను అని చెప్పారు కదా, అది ఏ టైంలో కలిసారు మరి?
లారెన్స్ మాస్టర్ని నేను కలవటానికి కారణం ఎట్లా అంటే, నేను హైదరాబాద్కి వచ్చిన ఒక టూ ఇయర్స్లో టూ ఇయర్స్లో సెకండ్ టైం మా మమ్మీ వచ్చిందనమాట. నేను ఇక్కడే ఫిలిం నగర్లో ఉన్నా వెనక, ఈ మాగంటి కాలనీ వెనకనే.
ఓకే.
ఫస్ట్ వచ్చిన తర్వాత సెవెన్ ఇయర్ ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నా. అప్పుడు మా అమ్మ, నేను, మా ఫ్రెండ్, నా ఫ్రెండ్ రాంబాబు క్లోజ్ ఫ్రెండ్ ఉంటున్నాడు, మేమిద్దరం కలిసి అన్నపూర్ణ స్టూడియోలో జూనియర్ ఆర్టిస్ట్ అంటే సాంగుల కోసం షూట్ కోసం మా అమ్మకు చూపిద్దామని పోతుంటే లారెన్స్ మాస్టర్ అప్పుడు సాంగ్ కొరియోగ్రాఫ్ చేస్తున్నాడు. సాంగ్ పేరు వచ్చి గరం గరం బేలుపూరి అని చెప్పి, ఒక రాధా ఇద్దరు కృష్ణుడు సినిమాలో ప్ర ప్రభుదేవ్ మాస్టరు ఒక హీరో, శ్రీ శ్రీకాంత్ గారు ఒక హీరో.
ఓకే. శ్రీకాంత్ గారు.
సాంగ్ నడుస్తుంటే నేను నడుచుకుంటూ పోతుంటే లంచ్ బ్రేక్ ఏంటంటే లారెన్స్ మాస్టర్ నన్ను చూశాడు.
హ్మ్.
చూసి పిలిచాడనమాట. ఆయన మా ఖమ్మమే సార్ మాస్టర్ గారిది. చూసి పిలిచిన తర్వాత, బాబు నువ్వు డాన్సర్ కదా అన్నారు. అవును సార్ అంటే, నిన్ను వీసా టీవీలో నేను చూశాను అంటే, ఆయన ఎట్లా అంటే వీసా టీవీలో ఆలీ గారు యాంకర్ చేసేటప్పుడు నన్ను interview చేశారు. అప్పుడు interview చేయడానికి కారణం ఏంటంటే నేను కరాటే బ్లాక్ బెల్ట్. ఖమ్మంలో ఒక టేబుల్కి మొలలు మొత్తం కొట్టి ఉండేవి టేబుల్కి.
హ్మ్.
ఆ టేబుల్లో మా కరాటేలు ఏం చేసామంటే మేము కరాటేలో కాలు మీద పైకి పెట్టి కాలు లేపి నిల్చునే వాళ్ళం.
ఓకే.
ఇట్లా ఇట్లా కొడుతుంటే దాని మంచిగా ఉంది, అరే దీని మీద ఎందుకు డాన్స్ చేయొద్దని చెప్పి డాన్స్ చేసే దాని మీద.
ఓకే.
అదొక వైరల్ అయిపోయి వీసా టీవీ వాళ్ళు నన్ను interview తీసుకున్నారు. అది ముంబైలో చూశారు సారు. చూసి you are good dancer అమ్మా, నీకు ఏం హెల్ప్ కావాలంటే నాకు ఏం సార్ నాకు సైడ్ డాన్సర్ కార్డు కావాలని చెప్తే బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఆఫీస్ ఉండే ఆయనది.
ఓకే.
ఆ ఆఫీస్కి వెళ్ళిన, ఆఫీస్కి నేను మా ఫ్రెండ్ వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత అప్పుడే కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి, సాంగ్ కొరియోగ్రాఫ్ చేసుకుంటున్నాడు ఆయన.
హ్మ్.
పోగానే మాస్టర్ నమస్తే అనగా నమస్తే డైరెక్ట్ ఇట్లనే కూర్చుంటే ఈయన సాంగ్ చేస్తామంటే మీ ఇష్టం సార్, మీరు ఏ పాట పెట్టినా చేస్తారంటే అదే పాటకు నేను పర్ఫామ్ చేసిన.
హ్మ్.
నీకు సైడ్ డాన్సర్ కార్డు కావాలని అడిగితే లారెన్స్ మాస్టర్కి ఇద్దరు అసిస్టెంట్లు ఉండే, ఒకటి కళాను ఒకటి ఘన్శ్యామ్ ఉండే.
ఓకే.
ఘన్శ్యామ్ ఏపీ కార్డే అయింది.
హ్మ్.
ఇది వాళ్ళిద్దరిని పిలిచి ఇతనికి నేను ఫిఫ్టీ థౌసండ్ ఇస్తా, కొరియోగ్రా డాన్సర్ కార్డు ఇవ్వని చెప్పిండు అనమాట.
హ్మ్.
చెప్పిన తర్వాత నీకు కార్డు అయిపోయిందమ్మా, నీకు అష్ట అసిస్టెంట్ కార్డు ఇప్పిస్తా, టూ డేస్ తర్వాత నా ఆఫీస్కి రా అన్నాడు.
హ్మ్.
ఆఫీస్కి రాన తర్వాత నేను వెళ్ళా. టూ డేస్ తర్వాత ఆఫీస్కి వెళ్తే నెమ్మటే నా next mass cinema direction sir.
హ్మ్.
మా సినిమా డైరెక్షన్కి అసలు ఇక లేడు, ఖాళీ లేడు.
హ్మ్.
అయితే నా డబ్బులు ఆల్రెడీ అక్కడ ఇచ్చేస్తా, నేను కార్డు తీసేసుకోమని చెప్పాడు. ఈ ఘన్శ్యామ్ ఏమంటే నేను కరెక్ట్గా మూడు నెలలు తిరిగా.
ఓకే.
ఆ ఘన్శ్యామ్ అనే అతను అతను గ్యామ్లింగ్ చేసిండా లేకపోతే అతను పక్కన వాళ్ళు డబ్బులు దొబ్బిరా తెలియదు. అక్కడి నుంచి లైఫ్ ఎండింగ్.